నేను మళ్ళీ చెప్తానా, ఇక్కడ ఏ కంప్లైంట్ ఉన్నా తల్లి నేను మంత్లీ నెలకు ఒకసారి వస్తా. నెలకు ఒకసారి వస్తాను, 10 రోజులకు ఒకసారి చెప్పకుండా వస్తా. మళ్ళీ కంప్లైంట్ బాక్స్లో ఈ కంప్లైంట్స్ ఉండకూడదు. అట్లా అంటే రాయొద్దని కాదు, కంప్లైంట్స్ రాయండి అమ్మ. దానికి లాక్ చేసి పెట్టండి, ఆ కీస్ మాకు ఇవ్వండి. 15 రోజులకు ఒకసారి వచ్చి మేమే చూస్తాము. టీచర్స్ మీదైనా సరే, స్టూడెంట్స్ మీదైనా సరే మీరు కంప్లైంట్స్ ఉంటే నిజాయితీగా రాయండి. ఆ కంప్లైంట్ బాక్స్ నేనే ఓపెన్ చేస్తా, ఎవ్వరు ఓపెన్ చేయరు. దాని కీస్ నా దగ్గర ఉంటుంది, నేను పంపిస్తా కంప్లైంట్ బాక్స్. ఇది కాదు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా రాయండి, నేను మీ అన్నని. అర్థమైందా? మీ ఇబ్బందులు మీ కష్టాలు ఏమన్నా ఉన్నా మీ అన్నకి చెప్తానమని చెప్పి చెప్పుకోండి. ఎందుకంటే తల్లి మీరు అమ్మాయిలు, ఇబ్బంది పడకూడదు. అర్థమైందమ్మా? వెళ్ళొస్తున్నా మరి, బాయ్.